నీ పాలన బాగున్నదని విర్రవీగుతున్నావు అనయ్యా. నీకు నేను ఒక సవాల్ చేస్తున్నా. ఈ ఎమ్మెల్సీ ఎన్నికలలో నీ పార్టీ ఓడిపోతుంది, పక్కా రాసి పెట్టుకో. మరి అట్లా కానీ ఓడిపోతే నువ్వు నీ ముక్కును నేలకు రాసి నీ పదవికి రాజీనామా చేసి నువ్వున్న ఆ కుర్చీ నుంచి తప్పుకుంటావా చెప్పు. దమ్ముంటే నా సవాల్ను స్వీకరించవయ్యా. కేసీఆర్ను దమ్ము నీకున్నదా టచ్ చేసేది? లేదు. ఉన్నదా చెప్పు అని ఒక లీడరు జబ్బలు రాసుకుంటా గల్లా ఎగిరేసి తొడలు కొట్టలేదు కానీ జర్రంతా అటు ఇటుగానే ఉన్నది ఆయన వ్యవహారం. మరి గంతగనం ఛాలెంజ్ చేసిన ఈ లీడరు ఎవరు, ఏమా కథ, ఇంతకు ఈయన ఎవరి మీద సవాల్ ఇచ్చిండో తెలుసుకోవాలని ఉన్నది కదా. నడుండ్రి, ఫైర్ మీద ఆర్తొచ్చింది. కాంగ్రెస్ పాలన మంచిగున్నదని విర్రవీగుతున్న సీఎం, నేను నీకు సవాల్ ఎత్తున్నానయ్యా. ఎమ్మెల్సీ ఎన్నికలల్లా కాంగ్రెస్ ఓడిపోతే ముక్కు నేలకు రాసి పదవి నుంచి తప్పుకుంటావా నువ్వు? చెప్పు, తప్పుకుంటావా అని డైరెక్ట్గా సీఎం Revanth Reddy సార్కే సవాల్ ఇసిండయ్యా ఈ పెద్ద సారు. అగ్గో ఎవలయ్యా పేరు చెప్తలేవు పెద్ద సారు అంటున్నావు అని అంటున్నారా? Bandi Sanjay సారు చాలా వద్దుల తర్వాత మళ్ళా Revanth Reddy సార్ మీద గరానికి రాబట్టిండు. కరీంనగర్లో అయినటువంటి ఒక మీడియా ముచ్చట్లలో మాట్లాడుకుంటా, Revanth Reddy దమ్ముంటే నా సవాల్ను స్వీకరణ చెయ్యి. ఫోన్ ట్యాపింగ్ కేసులల్లా సీఎం Revanth Reddy కి దమ్ముంటే సిబిఐ విచారణకు రావాలని చెప్పి కేంద్ర హోంశాఖ సహాయక మంత్రి Bandi Sanjay సారు సవాల్ చేసిండయ్యా. ఫోన్ ట్యాపింగ్ మీద హైకోర్టులో పిటిషన్ వేసి సిబిఐ విచారణ జరగాలని చెప్పి కోరితే ప్రభుత్వం ఒప్పుకొని ముచ్చట నిజం కాదా? కాంగ్రెస్ అధికారంలోకి వచ్చిన తర్వాత ప్రభాకర్ రావు శవను విదేశాలకు వారిపోయిండ్రు. వాళ్ళను అరెస్టు చేయకుండా పారిపోయేటట్టు చేసింది నువ్వు. నువ్వు విదేశాలకు పంపిస్తే మేం పట్టుకుని రావాలనా అని గిట్ల సెటేరికల్గా Bandi Sanjay సారు Revanth Reddy సార్ను జరంత గట్టిగానే కౌంటర్ల మీద కౌంటర్లు ఎయ్యబట్టిండు అయ్యా. KCR చెప్తేనే ఫోన్ ట్యాపింగ్ చేసినామని చెప్పి ఆయన చెప్పిన తర్వాత కూడా నువ్వు కేసీఆర్కు నోటీసులు ఎందుకు ఇవ్వలేదా అంటే నీకు KCR ఫ్యామిలీని టచ్ చేయాలన్న ధైర్యం లేదు. ఆ KCR ఫ్యామిలీని చూస్తేనే నువ్వు భయపడుతున్నావు, మీరు అసమర్థులు అని ఈ తీరుగా కాంగ్రెస్ పార్టీ మీద గుర్రు మీద గయ్యమని ఎగిరిండయ్యా Bandi Sanjay సారు. కరెంటు కొనుగోలు అక్రమాలకు జస్టిస్ లోకూర్ కమిషన్ నివేదిక ఇచ్చి 3 నెలలైనా సుతం ఇప్పటిదాకా నువ్వు ఎందుకు బయట పెడతలేవయ్యా? ఫార్ములా ఈ రేస్ కేసుల కేటీఆర్ వల్లనే ప్రభుత్వం సొమ్ము దుర్వినియోగం అయ్యిందని తెలిసి కూడా సీఎం హోదాలో ఉన్న Revanth Reddy ఎందుకు సపోర్ట్ చేస్తలేవు? అయినా ఎందుకు కేసీఆర్ ను అరెస్టు చేయలేదు? నువ్వు భయపడుతున్నావా? కాళేశ్వరం ప్రాజెక్టు మీద ఏడాది నుంచి విచారణ అయితేనే ఉన్నది కదా, గడువును ఒడిగిస్తున్నావు తప్ప కేసీఆర్ ఎందుకు విచారణకు పిలుస్తలేవు? ఎందుకు ఆర్డర్లు పాస్ చేస్తలేవు? భయపడుతున్నావా KCR అంటే?
తెలంగాణ అభివృద్ధికి కేంద్ర ప్రభుత్వం ఏం చేసింది, రాష్ట్ర ప్రభుత్వం ఏం చేసిందనే ముచ్చట్ల మీద గ్రామాల వారీగా లెక్కలతో సహా చర్చలకు సిద్ధం, నువ్వు సిద్ధమా అని గట్టిగానే గరానికి వచ్చిండు. బీహార్ యూపీలకు ఎక్కువ ఇస్తున్నారని చెప్పి చెప్పడం ఏందని చెప్పి Bandi Sanjay సార్ మస్తు ఫైర్ అయ్యిండయ్యా. వెనుకబాటు ఆధారంగా కేంద్రం ఆయా రాష్ట్రాలకు నిధులు పంపిణీ చేస్తున్న విషయం తెలిసి కూడా ప్రాంతీయ విద్వేషాలను రెచ్చగొట్టాలనుకుంటున్నారా అని రాష్ట్ర ప్రభుత్వాన్ని గట్టిగానే స్టేట్గా ఏలెత్తి చూపెట్టి మరి క్వశ్చనింగ్ చేసిండయ్యా Bandi Sanjay సారు. మరి Bandi Sanjay సారు మైక్ ఉన్నది కదా అని చెప్పి గట్టిగానే కౌంటర్ల మీద కౌంటర్లు ఇచ్చుకుంటా కాంగ్రెస్ పార్టీని కడిగి పారేసిండు. మరి దీని మీద కాంగ్రెస్ పార్టీకి కూడా ఒక లెక్క ఉంటది కదా, వాళ్ళ తాన కూడా ఒక మైక్ ఉంటది, వాళ్ళకు కూడా ఒక ఆఫీస్ ఉంటది కదా. మరి అందులోకి వచ్చి వాళ్ళు మైక్ పట్టుకుని మాట్లాడేదనక మనం కూడా చూద్దాం ఏం మాట్లాడతారో, ఈ Bandi Sanjay సార్కు ఏం కౌంటర్లు ఇస్తారో.